Được okay, you. Okay. One minute, huh? Thank you, thank you. <coughs> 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 చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా ఏం చేశాడు ఏం చేసాడంటే ఏం చెప్పను ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు ఏం చేస్తావో తెలియదు అర్జెంట్ గా కాల్ గర్ల్ ని కట్ చేయాలి అది కాల్ గర్ల్ కాదే కాలేజ్ గర్ల్ అంటే చంపేస్తే పా అదే కాల్ చేసే గర్ల్ మనిద్దరం కలిసాం కదా అదే లే డ్రామా ఎందుకు మీ బాబా డీప్ గా మునిగిపోయినట్టు అన్నాడు ఇలా కంటిన్యూ అయితే శాస్త్రంగా షట్ డౌన్ అయిపోతాడు ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం

ఇంకెంతసేపు ఫోన్లో పెడతావు నన్ను నాకు అదే అనిపిస్తుంది మహేష్ ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు అవును ఇక డైరెక్ట్ గా నీకు ఇస్తా లిఫ్ట్ లిఫ్ట్ లిప్ప నీ పెరివి తాకే పదవి నాకిస్తావా నిజమేనంటావా నిజంగా నిజం నేను రేపే కలుస్తా పార్క్ ఆ నేను ఇంకా అంతసేపు వేస్ట్ చేయలేను అయితే కస్టమర్ కేర్ కాల్ చేసి ముద్దులు పెట్టే నాటి రేపు చెప్తా నీ పని కొరుకుందా

హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు ఇలా ఉంటావు తిరిగి హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నీది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కాదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా పింక్ కాదా బ్లూ కదా

ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్ట చెప్పానా అదే అందనుకొని కోవరు అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్ హక్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బాబు అమ్మాయికి కాల్ చేయడు కా అమ్మాయికే కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లకలో వేరు పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది అరే వెళ్ళొచ్చులే కూర్చో బయటకు వచ్చినప్పటి నుంచి వెళ్తాం వెళ్తాం వెళ్తాను ఏమైనా రింగ్ టోన్ సెట్ చేసి వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ గా మీ అమ్మాయి లేట్ అయిపోతుంది సార్ మనసులో ఈయన చేస్తే బాగుండి అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే ఆ గురించి చిన్నదేమనుకుంటున్నావు నూనె నా గురించి ఏమనుకుంటున్నావు నీకు దగ్గర అవ్వడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్ చేస్తూ వస్తానా ఆంటీ నీ మనసులో ఎంత ఉందా ఎవరంటే టేక్ ఇన్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాష అభిలాషా అభి మా కాళ్ళలో చూపించు నీ ఇన్వాల్వ్మెంట్ ఇంటెన్ లేదు మరి మొత్తం అంతా నేను చేస్తాను ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్సన్లో పెట్టుకుని తిరుగుతారా అక్కడ ప్రిపేర్ చేయి వచ్చినట్టున్నావు ఏ వదిలించుకోవాలి అనుకుంటున్నావా ఓ నీకు అలా ఉందా చె ఎనీ హలో ఒక్క నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఆగమా అమ్మాయి ఇదే మీతో వచ్చిన చావు ఏది చెప్పి సావరు సరే పదా అక్కడికి వెళ్దాం కాఫీ అదేంటమ్మా పార్క్లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుకో నేను రాను నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్కి ముందు చెప్పాలరా బైక్లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు ట్యాక్సీ ఇట్లా అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు ఒరే అభి నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంకా నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకాల పడుతుందని దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉంది ఏంటి మేనేజర్ కాల్ అండి మాట్లాడు నా పేరు మహేష్ కాదు మహేశ్వర్ మహేష్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అసలే పెళ్ళే తెలుసా

చాలా బాగా ఉండేవరండి ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేము వాళ్ళ జోడి లైలా మధును రోమియో జూలియట్ సలీం ఆవిడ అనార్కలి అంత డీప్ గా ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవ పడాలి ఏ మన పడలేదా ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడు గారిని చూడండి ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో దిగాలని ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి గుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి పెద్దలు అనక మనం వెళ్ళి కలపాలి కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడరేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్ లో గొడవ డాడీ చూసారు అభి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మన కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదు అని అంకెల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచువేషన్కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఇలాగ ఎలా మాట్లాడుకో ఫోన్లో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా మాట్లాడుకో మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అవదా నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నేను అది ఫాదర్ ని రామా కూర్చో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు ఆపండి ఆపకండి ఫోన్ ఫోన్లు అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుంది ఎట్లు ఇస్తాడో చూడు ఇప్పుడు లవ్ లో దింపి పట్టుకుందాం అనుకున్నాం కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది కెమెరాలు ఆన్ చేసుకోండి రా ఇప్పుడు మీకు ఇస్తా లిప్పుడు లైవ్ అయిపోయిన కెమెరా బాయ్ వస్తుండే ఎవరాడు బాబీ బాయ్ ఫ్రెండ్ కత్తి మహేష్ కార్పొరేట్ కజన్ ఇక్కడ రెడ్ రంగి ఎందుకే సరికానారా రెడ్ రంగు వేస్తే ఎదుటి అరే ఎందుకు దొరుకుతాడు రే అన్న ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి నీకు కొద్దిగా అంట పుంటా నేను అంత అవలాగా అన్న నేను కూడా అడ్రస్ చేయాలి ఎల్లు కార్పొరేట్ కొ ఇక్కడ నామే చేసిన వాళ్ళే అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్టిట్లకు వస్తా చోర్ అన్నమాట మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచి చోరే చోర్ అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్కింగ్ చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం అని మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీసుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో పాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలల కుక్కని పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా ఆడ దాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా మీకు ఎప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నాం ఇప్పుడు నేను చెప్తున్నాను ఒకరికి ఒకరిని అనుకున్నా ఒకటే జీవితం అనుకున్నా ఒక్కటే అయ్యే తరుణ ఒంటరినై విలపిస్తున్నా So వెళ్ళొస్తాను నానా నేను కూడా వస్తాను రా నేను డ్రాప్ చేస్తాను నానా నేనైనా చిన్నపిల్లడినా మీరుండీ నువ్వే ఫీల్ అవ్వకరా అమ్మాయితో నేను మాట్లాడుతానుగా వదిలేండి నానా నేను వెళ్తాను అక్కకి చెప్పావా ఆ చెప్పేసి వెళ్తాను ఎన్ని రోజుల అలా ఏడుస్తూ కూర్చుంటావు ఒకసారి మొహం అద్దంలో చూసుకో అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు నీకేమైంది మర్చిపోవడానికి మర్చిపోయే పని అర్థం చేసింది ఏమంటున్నావే అందమే ఇంపార్టెంట్ అందమే ఇంపార్టెంట్ అని వాడు ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క నేనే పిచ్చిదాన్ని అర్థం చేసుకోలేకపోయాను ఏమైందే ఒకరోజు నువ్వు బాబా పండక్కి శ్రీశైలం వెళ్ళారు కదక్కా

పాలు పేరు కట్ చేయడం కూడా వచ్చు పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు ఓకే ఓకే అదే తెలుసు చాలా బాగుంది కదా పెళ్ళి అయితే ఇలాగే ఉంటుందేమో నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు జస్ట్ ఫీలింగ్ ఇల్లు గట్టి మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్ ఒక ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమలా పొంగిపోతుంది అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి